Hello hi friends, Bigg Boss ఎనిమిది అప్డేట్స్. నిన్నటి నామినేషన్స్ గొడవని పక్కన పెట్టేసి నామినేషన్స్ గురించి ఏం ఆలోచించకు ప్లీజ్ అని యష్మి గౌడను వెనుక నుంచి వాటేసుకున్నాడు నాగ మణికంఠ. హగ్ చేసుకున్నప్పుడు సరే వదిలే అని అన్న యష్మి గౌడ ఆ తరువాత కెమెరాలు ఫోకస్ చేయడంతో డ్రామా స్టార్ట్ చేసింది. ప్లీజ్ బిగ్ బాస్, నాకు అవ్వడం లేదు, నాకు చాలా కోపం వస్తుంది అంటూ ఏడవడం స్టార్ట్ చేసింది. అసలే బిగ్ బాస్ దత్తపుత్రిక, అందులోనూ ఈ వారం నామినేషన్స్లో ఉంది. పాప ఏడిస్తే బిగ్ బాస్ తట్టుకోగలడా? అందుకే ఆమె ఏడుస్తుంటే ఆర్ఆర్ వేయించాడబ్బా. మళ్లీ రియాలిటీలో వచ్చేసి నిజస్వరూపాన్ని బయటపెట్టింది తన కన్నడ బ్యాచ్ కిలుకుడు స్టార్ పృథ్వీ దగ్గరకు వచ్చి మణికంఠ గురించి గోకడం స్టార్ట్ చేసింది. మణికంఠపై విషం కక్కింది. నాకు నిజంగా మెంటల్ టార్చర్, అది వచ్చి హగ్ చేసుకోవడం నాకు కంఫర్ట్గా లేదు, అతనివి ఫేక్ ఫీలింగ్స్ అని చెప్పింది. ఒకవేళ హగ్ చేసుకోవడం ఇష్టం లేకపోతే అక్కడే చెప్పొచ్చు కదా. పృథ్వీ దగ్గరకు వచ్చి ఈ బ్యాక్ కిలుకుడు స్టార్ పృథ్వీ దగ్గరకు వచ్చి మణికంఠ గురించి గోకడం స్టార్ట్ చేసింది. మణికంఠపై విషం కక్కింది. నాకు నిజంగా మెంటల్ టార్చర్, అది వచ్చి హగ్ చేసుకోవడం నాకు కంఫర్ట్గా లేదు, అతనివి ఫేక్ ఫీలింగ్స్ అని చెప్పింది. ఒకవేళ హగ్ చేసుకోవడం ఇష్టం లేకపోతే అక్కడే చెప్పొచ్చు కదా. పృథ్వీ దగ్గరకు వచ్చి ఈ బ్యాక్ బిచ్చింగ్ ఎందుకో ఏమో కాని ఫేక్ ఎమోషన్స్ గురించి యష్మి మాట్లాడటం అయితే పెద్ద కామెడీగానే అనిపించింది. నేను ఉన్నంత వరకు ప్రతి నామినేషన్స్లోనూ వాడి పేరు తీస్తా అంటూ తనలో మల్టీ షేడ్స్ని బయటపెడుతూ మళ్లీ శపథం చేసింది యష్మి. మొత్తానికి నేటి ప్రోమోలో friends, please subscribe, like, comment.